హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు ఉప్పు చేప కాంబినేషన్లో వండిన రెసిపీ గురించి చెప్పబోతున్నానండి. చూడండి, ఈ కూర కోసం పావు కిలో వంకాయలను ఇలా కట్ చేసుకుని ఉప్పు వేసిన నీటిలో వేయాలి. చిన్న నిమ్మకాయ అంత చింతపండును నానబెట్టి పులుసు తీసుకోవాలి. రండి, ఇక కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. బాండీలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేయాలి. దీంట్లో కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేయించుకోవాలి. నేను నువ్వుల నూనె వేసానండి, అందుకే నురగ వస్తుంది. ఉల్లిపాయ ఇలా వేగాక కప్పు కంద ముక్కలు, వంకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. మంట మీడియంలో ఉండాలండి. మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాలు అయిందండి. కూరగాయ ముక్కలన్నీ చక్కగా మగ్గాయి. ఇప్పుడు కట్ చేసుకున్న చిన్న టమాటా కూడా మగ్గించుకోవాలి. టమాటా కూడా చక్కగా మగ్గిందండి. ఇప్పుడు టీ స్పూన్ కారం వేసి బాగా కలపాలి. కారం బాగా కలిసాక చింతపండు రసం వేయాలండి. మొత్తంగా కూరలో పావు లీటర్ వరకు నీళ్లు పోయాలి. ఇక శుభ్రం చేసుకున్న ఉప్పు చేప ముక్కలను కూడా కూరలో ఇలా సర్ది ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మంట మీడియంలో ఉండాలి. ఐదు నిమిషాలు అయిందండి. ఇంతేనండి, కర్రీ రెడీ అయిపోయినట్లే. దీన్ని ఇలా వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. కంద వంకాయ ఉప్పు చేప కాంబినేషన్ అదిరిపోయిందండి. అన్నం రోటీలోకి ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి.
Thank you for watching my channel.